Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఈ రోజు వీడియో
ఏంటంటే చింతల్లి కోసం ఫోటో షూట్ చాలా డేస్ అవుతుంది కదా మీతో మాట్లాడక, ఈ వీడియోలో అయితే ఇంకా అన్ని మాట్లాడేసుకుందాం.
మన
ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.
ఛానల్ని
షూట్ చేద్దాం అనేసి అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కానీ మాకైతే ఇద్దరికి టైం సెట్ అవ్వలేదన్నమాట.
ప్రీ
బర్త్డే ఫోటో షూట్ మేము ఎన్నో అనుకున్నాం అసలు ఎంత బాగా తీయాలని, కానీ ఇక్కడ మాత్రం చింతల్లికైతే ఈ ఫోటో షూట్ ముందే అసలు ఫుల్ ఫీవర్ వచ్చింది. బర్త్డే చేయొద్దు అనుకున్నాము, కానీ ఇంకా ఒక 3-4 డేస్ ఉందన్నాక కొంచెం తగ్గిందనమాట.
మాట
కోసం అనేసి ఎలా అయినా తగ్గింది కదా, కొన్ని ఫొటోస్ షూట్ చేస్తే కొంచెం మనకి మెమొరబుల్గా ఉంటుంది అనేసి అయితే అయితే ఏదో పార్కు తీసుకెళ్తాడు అనుకుంటే ఇక్కడ ఈ లొకేషన్కి అయితే తీసుకొని వచ్చిండు.
అసలు
పార్కులో అలాంటి ప్లేస్లో తీస్తాడేమో అనుకుని నేనైతే బోల్డ్ అని డ్రెస్సులు తీసుకొని వెళ్ళాను చింతల్లి కోసం.
లాంగ్
అసలు జర్నీ మేమున్న ప్లేస్కి అక్కడికి వెళ్ళిన దానికి ఒక 1 అవర్ పట్టిందనమాట జర్నీని. ఎగ్జైట్మెంట్గా పోయినాము, కానీ ఇంకా అక్కడికి వెళ్ళాక చూడండి చింతల్లితోని విక్కితోని కష్టాలు.
చితల్లి
బావలు మాత్రం ఫుల్ కష్టపడ్డారు. ఇంకా టబ్బు మాత్రం తీసుకొచ్చి అందులో వాటర్లో కూర్చోబెట్టి ఫోటో దించాలనేసి. అది మాత్రం వాటర్ అంటే చాలా పెద్దదేం కాదు, జస్ట్ చిన్నదే.
అది
ఇంకా పక్కనే ఇంకా మా వారు పట్టుకొని అయితే ఇంకా అలా ఫొటోస్ అయితే దించిండు విక్కీని.
అని
చిట్టి తల్లి మాత్రం ఇంకా రెడీ చేద్దాం అనేసి అయితే ఇంక ఇలా సింపుల్గా ఒక ఫ్రాక్ మాత్రం వేసాను అనమాట.
ఇక్కడ
జస్ట్ లొకేషన్ కోసం అనేసి అయితే వెళ్ళాము, కానీ ఫొటోస్ అన్నీ మంచిగా వస్తుందో లేదని అయితే సింపుల్గా ఇలా డ్రెస్ వేసి అయితే వేసా.
పక్క
కానీ పార్క్ ఉంటుంది, ఆ పార్క్లోనే ఇంకా చాలా దించొచ్చు అనుకున్నాను, కానీ టైం అంతా ఇక్కడే టైం అంతా వేస్ట్ అయిపోయింది, 3 అవర్స్. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే చింతల్లి విక్కీ దించినాము. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయేసరికి వేరే పార్క్ ఉంది, విక్కీ టైంలో తీసిన పార్కుకి మళ్ళీ ఇక్కడికి తీసుకొని వచ్చాను.
విక్కీ
ఇక్కడ మంచిగా ఉంటాడేమో అనుకున్నాను, కానీ ఇంక ఎప్పుడైతే చింతల్లి ఫొటోస్ స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి పాపం విక్కీ డాడీకి అయితే ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట.
ఇక
చెల్లెని పట్టుకొని ఫొటోస్ దిగన్నా కానీ తనకి అస్సలు ఓపిక లేదు. అంత సడన్గా అప్పుడే కొంచెం మంచిగా ఉండే అప్పుడే డల్ అయిపోయిండు.
అరే
అరే ఇంత దూరం వచ్చాము, ఒక 2-3 ఫొటోస్ అన్న కొన్ని అన్న ఫొటోస్ తీద్దామనేసి మా ప్రయత్నాలు చూడండి. ఇప్పటికే టైం అయితే 6:30 దాకా నైట్ వరకు అయిపోతుంది. ఇక త్వర త్వరగా వెలుగు కూడా అయిపోతుంది అనేసి అయితే ఇక అక్కడే ఆ పార్క్లోనైతే కొన్ని ఫొటోస్ అయితే తీసి, చిట్టి తల్లి మాత్రం ఒకటే ఫేస్, ఒక నవ్వు లేదు ఏం లేదు.
చిన్ను
నా విక్కయ్య మాత్రము అలానే చూస్తుండే.
అరేలో
ఇంకా ఈ రోజుకైతే ఎందుకులే, ఇంకొక 2 డేస్ టైం ఉంది కదా, మళ్ళీ అక్కడ పక్కన మా ఇంటి దగ్గర తీయొచ్చులే అనుకున్నాము.
అని ఇంకా
ఎప్పుడైతే బర్త్డే అనుకున్నామో అప్పటి నుంచి ఫుల్ వర్షం వచ్చింది. ఇంకా చిన్న తల్లికి ఒక 3 డేస్, విక్కీకి ఒక 3 డేస్ ఫీవర్ వచ్చింది.
పిల్లలకి
ఇలా ఉంచుకొని ఇంకా అవసరమా ఫొటోస్ అనుకొని ఇక నేను కూడా లైట్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ తీసిన ఫొటోసే మళ్ళీ ఇక నెక్స్ట్ డే అయితే ఇంకేం తీయలేదు.
చెల్లెతోని
విక్కీ ఫొటోస్ కానీ ఏదైనా తీయాలంటే ఎంత హ్యాపీగా ఉండేవాడో, కానీ చాలా డల్ అయిపోయింది ఫేస్ కూడా. వాళ్ళ డాడీ నేను ఎంత ప్రయత్నం చేసినామో కానీ ఇక మొత్తానికైతే కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగినాం అనమాట. ఇలా తీసిన ఫొటోస్ అయితే ఇవి. ఇలా ఫైనల్ లుక్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చిన్న తల్లి ఫొటోస్. ఈ వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు ఒక్క లైక్ ఇవ్వటం వల్ల ఇంకొక కొంచెం మందికి వ్యూవర్స్ అయితే వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.
పోతాయి.
అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.